అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు మీ కుటుంబ సభ్యులు కూడా అమ్మవారి దయ వల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా అమ్మని వేడుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో వారాహిదేవి ధన బీజ మంత్రం అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు చెప్పుకున్నట్లయితే మీ ఇంట్లో డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. Lakshmi kataksham కూడా మీకు చాలా త్వరగా అయితే కలుగుతుందండి. ఇది చాలా అంటే చాలా చిన్న మంత్రము, అందరూ చెప్పుకోతగ్గదేను. Lakshmi కటాక్షంతో పాటు ఈ మంత్రాన్ని మీరు చెప్పుకోవడంతో మీ ఇంట్లో ఎలాంటి కష్టాలున్నా సమస్యలున్నా కానీ వెంటనే తొలగిపోతాయండి. చాలా పవర్ఫుల్ అండి ఈ మంత్రం అనేది. ఎంతోమందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు కూడా. ఒకవేళ తెలియని వాళ్ళంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. మీకే కాదండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఎందుకు అనంటే ఇంత శక్తివంతమైన ఈ మంత్రాన్ని మనతో పాటు మన ఫ్యామిలీ మెంబర్స్, మన రిలేటివ్స్, ఫ్రెండ్స్ వీరందరూ చెప్పుకోవడం వల్ల వాళ్ళ కష్టాలు తీరి వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి అమ్మవారి అనుగ్రహం కలుగుతుందంటే అంతకన్నా మంచిది ఏముంటుందండి. ఇలా మనం అమ్మవారి పూజలతో పాటు ఇలాంటి చిన్న చిన్న పనులు చేయడం కూడా అమ్మవారి అనుగ్రహం అయితే మనం పొందగలము. కాబట్టి అమ్మవారి అనుగ్రహం పొందాలి, అందరూ బాగుండాలి అని చెప్పి ఈ వీడియోని ఇంకొంతమందికి అయితే షేర్ చేయండి. మీరు షేర్ చేయకపోయినా పర్లేదు, కానీ ఈ మంత్రం గురించి చెప్పండి ఫ్రెండ్స్ చాలు. దానివల్ల వాళ్ళైనా బాగుపడతారు, అప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది, మీకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది వస్తుందన్నమాట. అందుకని మీరు ఒకసారి చెప్పి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచి ఫలితం కలుగుతుంది, మీతో పాటు వాళ్ళకి కూడా మంచిగా అయితే జరుగుతుంది. ఇక మరి ఈ మంత్రం చెప్పుకోవడానికి నియమాలు ఏంటి అని అంటే కంపల్సరీ నియమాలు అయితే పాటించాలండి. చాలా శుభ్రంగా అయితే ఉండాలి. నాన్ వెజ్ తిని చెప్పుకోకూడదు, పీరియడ్ సమయంలో అస్సలు చెప్పుకోకూడదు. ఇల్లు కూడా చాలా నీట్గా అయితే ఉంచుకొని మీరు ఇల్లు అంతా క్లీన్ చేసుకొని అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా అంటే పంచమి, అష్టమి, అమ్మవారికి పౌర్ణమి, శుక్రవారం, మంగళవారం, ఇలాంటి అమావాస్య, ఇలాంటి తిథులప్పుడు చెప్పుకుంటే ఇంకా మంచిది. లేదు అందరికీ అదే రోజులు కుదరవు కాబట్టి మీరు ఎప్పుడు వీలుగా ఉంటే, ఎప్పుడు నీట్గా ఉన్నారు అని అనుకున్నప్పుడు మాత్రమే ఈ మంత్రాన్ని చెప్పుకోండి. నాన్ వెజ్ తిని చెప్పుకుంటాము, పీరియడ్ సమయంలో చెప్పుకుంటాము, అలా అస్సలు చేయకూడదండి. ఎందుకంటే అమ్మవారికి మనం ఎంత నిష్టగా ఉండి పూజ చేస్తామో అంత త్వరగా మనకు అమ్మవారి ఫలితం అయితే ఇస్తారన్నమాట. కాబట్టి మీరు ఎంతో నిష్టగా ఈ మంత్రాన్ని అయితే చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు డబ్బు అనేది చేకూరుతుందండి. అది ఎటు నుంచైనా రావచ్చు అన్నమాట. ఎందుకంటే ఇది వారాహి ధన బీజ మంత్రం అండి. ఇది బీజాక్షరాలతో కూడిన మంత్రం అన్నమాట. ఎంతో అంటే ఎంతో శక్తివంతమైంది, అస్సలు చెప్పలేని మాటల్లో కూడా ఎంత శక్తివంతమైంది అనేది. కాబట్టి మీరు అమ్మవారి మీద నమ్మకంతో చాలా శుభ్రంగా ఉంటూ ఈ మంత్రాన్ని అయితే పఠించుకున్నట్లయితే రెట్టింపు ఫలితం అనేది మీకు చాలా త్వరగా అయితే వస్తుంది. ఇక ఇది ఎప్పుడు అని అంటే బ్రహ్మముహూర్తంలో అయినా మీరు లేచి స్నానం చేసైనా చెప్పుకోవచ్చు. లేదు అంత పొద్దున మేము స్నానం చేయలేము అని అనుకున్నవారు రాత్రి సమయంలో, అమ్మవారు రాత్రి దేవత కాబట్టి రాత్రి సమయంలో అయినా పూజ చేసుకునేటప్పుడు చెప్పుకోవచ్చు. అలా కాదు మేము పొద్దున 8ంటికి 9ంటికి పూజ చేసుకునేటప్పుడు చెప్పుకోవచ్చు అంటే చెప్పుకోవచ్చు అండి, మీ ఇష్టము. అప్పుడైనా అమ్మవారికి ఒక చిన్న దీపం వెలిగించుకొని నైవేద్యంగా బెల్లం పానకమో బెల్లమో సమర్పించుకొని మీరు ఈ చిన్న మంత్రం అయితే చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి ఫలితం కలుగుతుంది. 21 సార్లు ఫ్రెండ్స్ చాలు.
చాలా తక్కువ టైం అయినా ఒక 2 నిమిషాల టైం అనేది ఆన్ చేసుకొని 21 సార్లు అసలు ఎవరు మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా ప్రశాంతంగా కూర్చొని చెప్పుకోండి. రాసుకుంటూ చెప్పుకున్నా కూడా ఇంకా చాలా మంచిదండి, చాలా మంచిది. ఎందుకంటే మనం చెప్పుకున్నామో ఇప్పటికే అమ్మవారి పరిహారాలు కానీ చెప్పి ఒక బుక్ అనేది పెట్టుకొని ఉంటారు కదా, ఆ బుక్లో అయినా మీరు 1 నుంచి 21 నెంబర్లు అనేది వేసుకుని రాసుకున్నట్లయితే చాలా మంచిది. కంటిన్యూగా 21 రోజులు చేస్తే ఇంకా చాలా మంచిది అండి. అన్ని రోజులు చేయలేని వాళ్ళు మీ ఇష్టం, మీకు వీలైనప్పుడైతే చేసి చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. మరి ఆ మంత్రం ఏంటి అనేది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం శ్రీం ధన్ ధాయ్ నమః, ఓం శ్రీం ధన్ ధాయ్ నమః, ఓం శ్రీం ధన్ ధాయ్ నమః. చూసారు కదండి, అది మంత్రము. ఈ మంత్రాన్ని మీరు 21 సార్లు కనుక చెప్పుకున్నట్లయితే చాలా మంచి ఫలితం ఉంటుంది. లేదు ఇంకా మాకు టైం ఉంది చెప్పుకుంటామని అనుకున్న వాళ్ళు 108 సార్లైనా కూడా చెప్పుకోవచ్చండి, మంచి ఫలితమే ఉంటుంది. ఎప్పుడు కూడా మనం అమ్మవారిని నమ్మి చేసిన ఈ చిన్న పూజ కానీ మంత్రం కానీ ఖచ్చితంగా దానికి ఫలితం అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. కాబట్టి మీరు అమ్మవారి మీద నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఈ విధంగా అమ్మవారిని తలుచుకొని ఈ చిన్న మంత్రాన్ని చెప్పుకొని చూడండి, ఖచ్చితంగా మీకు డబ్బు అనేది చేకూరుతుంది ఫ్రెండ్స్. ఇది నేను 100% ఛాలెంజ్ చేసి చెప్పగలను. ఈ మంత్రం చెప్పుకున్న తర్వాత మీరే నాకు కామెంట్ చేస్తారు, మీకు మంచి జరిగింది, మీకు కావాల్సిన డబ్బు అనేది సమకూరిందని. తప్పకుండా ఈ విధంగా చేసుకుని చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. కలగాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా అమ్మని వేడుకుంటున్నాను. మరి అది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.